ఉన్నారు. హైదరాబాద్లో ఉన్నట్లు సమాచారం రావడంతో మంగళగిరి రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం నందిగం సురేష్ను మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. రూరల్ పిఎస్లో ఆయన్ను విచారించనున్నారు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో నందిగం సురేష్ పైన కేసు నమోదైంది. ఈ కేసులో సురేష్ పెట్టుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. దీంతో ఆయన అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. నిన్న సాయంత్రం నందిగం సురేష్ ఇంటికి వెళ్లిన పోలీసులు ఆయన మియాపూర్లో ఉన్నారని పక్కా సమాచారాన్ని సేకరించారు. తర్వాత మియాపూర్ వెళ్లి అరెస్టు చేశారు. ఏపీలోని టీడీపీ కార్యాలయం పైన దాడి కేసులో బాపట్ల మాజీ ఎంపీ అయిన నందిగం సురేష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి జయరాజ్ మనకు అందుబాటులో ఉన్నారు. జయరాజ్.
సంధ్య, బాపట్ల వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ ని గుంటూరు పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ లో ఆయన అరెస్ట్ చేసి కొద్దిసేపటి క్రితమే మంగళగిరి పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకొచ్చారు. ఆయన ప్రస్తుతం పోలీసులు విచారిస్తా ఉన్నారు. ఆ టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడి కేసులో నందిగం సురేష్ కూడా నిందితుడిగా ఉన్నారు. దీనికి సంబంధించి ఆ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా హైకోర్టును ఆశ్రయించారు. వారికి ముందస్తు బెయిల్ ఇవ్వాలని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టు నిన్న ముందస్తు బెయిల్ ని తిరస్కరించినటువంటి నేపథ్యంలో పోలీసులు రంగంలో దిగారు. మొత్తం ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరి పైన ఇప్పటికే నిఘా పెట్టి ఉంచినటువంటి నేపథ్యంలో నందిగం సురేష్ ఆ సొంత గ్రామమైన ఉద్దండరాయపాలెంకి నిన్న హైకోర్టు బెయిల్ రద్దు చేసినటువంటి నేపథ్యంలో ఆ నందిగం సురేష్ ఇంటికి ఉద్దండరాయపాలెంకి వెళ్ళారు. అయితే అప్పటికే నందిగం సురేష్ అజ్ఞాతంలోకి వెళ్లారని చెప్పి పోలీసులకు సమాచారం అందినటువంటి నేపథ్యంలో ఆయన కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఆయన ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా హైదరాబాద్ లో ఉన్నట్టు తేలిన నేపథ్యంలో ఆయన్ని హైదరాబాద్ మియాపూర్ లో ఉన్నట్టుగా గుర్తించినట్టు పోలీసులు రాత్రి ఆయన అక్కడ అదుపులో తీసుకున్నారు.
జయరాజ్
అక్కడ నుంచి మంగళగిరి పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు. ప్రస్తుతం మంగళగిరి పోలీస్ స్టేషన్ లో నందిగం సురేష్ ని విచారిస్తున్నారు. సంధ్య.
అయితే రైట్ జయరాజ్.